ప్రభువా, దయగల దేవా, నైనా మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. సంవత్సరం అంతా ప్రభువా నీ పిల్లలు నైనా ప్రభువా మీ పక్షముగా ఆరిలో బైబిల్ మిషన్ పక్షంగా తండ్రి నీ పిల్లలు దేవా అనేక ప్రాంతాలు, అనేక జిల్లాలు, నైనా ప్రభు గ్రామాలు తండ్రి, కొన్ని వందల గ్రామాలు, వేల గ్రామాలు సువార్త చేసిన వారై ఉన్నారు తండ్రి. మీ స్తోత్రాలు. ఈ సంవత్సరాంతంలో ఈ పన్నెండవ నెల నా తండ్రి ఇరవై ఏడవ దినమునందు తండ్రి ఈ ప్రాంతంలోనికి మమ్మల్ని మీరు తోడుకొని వచ్చి దైవజనులు ముద్రించినటువంటి ఈ రక్షణ కార్యక్రమం అనే పత్రిక అయినా నా తండ్రి ప్రభు ఈ ముద్రణ దేవా ప్రభు అనేకులకు పంచుతుండగా అయినా ఈ పత్రిక సేవ జరుగుతుండగా మీరు మీ దూతలు, పరలోక పరిశుద్ధులు, కెరూబులు, సెరాపులు, మా జనకులు మా తండ్రి గారిని తోడుగా ఉంచి ప్రతి విధమైనటువంటి దుష్టి కార్యాలు మీ నామంలో లయం చేసి ప్రతి పత్రిక ద్వారా ఒక ఆత్మ రక్షించబడుటకు మీకు గొప్ప కృప సహాయం చేసి మహిమ పొందమని, మా ప్రార్థనలకు ప్రతిఫలం సహాయం దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు వారి ప్రశస్త నామములో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి.
ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రైక దేవుని దీవెన నేటి దిన సువార్తకు తోడు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
హ్మ్.
మరణాత. పదకొండున్నర వాయిదా పదకొండున్నర కల్లా వచ్చేయాలి ఇక్కడికి.